అధికారంలోకి వచ్చి అదంతా నాకు తెలియదా, అనుభవం లేదా నాకు అని చెప్పి వచ్చి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుతుంటే ఇది జగన్దే తప్పు అనేటటువంటి పత్రికల వార్తలు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రతి వ్యవస్థలో ఇష్టం వచ్చినట్టు వార్తలు, ప్రతి వార్తలో వార్తలనే చచ్చిపోయి పార్టీల కార్యకర్తల యొక్క పాంప్లెట్ల లాగా తయారైపోయినటువంటి దౌర్భాగ్యం.
అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యం మన రాష్ట్రంలో చచ్చిపోయి ప్రస్తుతం కొన ఊపిరితో కోమాలో ఉంది.
హ్మ్.
దాంట్లో మనం మాట్లాడుకుంటున్నాం అంతే.
హ్మ్. jagan విషయంలో <coughs> ప్రత్యర్థుల నుంచి లేదంటే చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళ నుంచి ఎదురయ్యే ఎదురు దెబ్బలు ఒక ఎత్తు అయితే, సొంత పార్టీలో ఉన్న నాయకులు రాజీనామాలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన బాగా కలవరపెట్టాయా? అక్కడ ఎవరు తప్పిదంగా చూడాలి?
ఆయనేం కలవరపడ్డండి, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోతేనే కలవరపడలేదు. మంత్రులు, మాజీ మంత్రులు ఇవన్నీ ఒకటి. jagan యాటిట్యూడ్కి చంద్రబాబు యాటిట్యూడ్కి ఒక తేడా ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఏంటంటే సంస్థాగత నిర్మాణం మీద డిపెండ్ అవుతాడు అతను. సంస్థాగతంగా పార్టీ బలంగా ఉండాలి, అలాగే ప్రతి గ్రౌండ్ లెవెల్లో ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఆ నాయకుడి దగ్గరకు టీముని పంపించడం, ఇట్లాగా వ్యవస్థ ఉంటుంది.
హ్మ్.
jagan ఆ మధ్యన ఏదో చేశాడు కానీ ఇప్పుడు మానేశాడు.
హ్మ్.
పోయేవాళ్ళంతా నాకు సంబంధం లేదు, ఉన్నోళ్లే నా వాళ్ళు, ఎలక్షన్ దాకా ఈ ఆయారాం గయారాంలు ఉంటారు అనేటువంటిది డిసైడ్ అయిపోయాడు అతను.
హ్మ్. హ్మ్. ఆ!
ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవట్లా.
హ్మ్.
మామూలుగా అయితే కనుక అట్లా పోయేవాడి గురించి నెగిటివ్, ఇప్పుడు మీరు తెలుగుదేశం నుంచి బయటికి వెళ్తున్నాడంటే వాడి గురించి అడ్డదిడ్డంగా నెగిటివ్ స్టోరీ.
అవును.